హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, మంచి కామెంట్స్ ఇవ్వండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మనము చేపల చేపల ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంతవరకు నేనైతే ఎక్కడా చూడలేదు. ఎల్లిపాయ కారం వేసేసి, చిన్నుల్లిపాయ అంటారు కదా, ఎల్లిపాయ కారం వేసేసి చేపల ఫ్రై ఫ్రై చేసిన వాటిని అందులో వేసి చేస్తాను, చూపిస్తాను చూడండి. వీడియో నచ్చుతుంది, నచ్చితే కంపల్సరిగా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది వీడియోస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా మన episode one, episode two, episode three channel అది అవి సిరీస్ వైజ్గా చేస్తున్నాను కదండి. ఇది ఎపిసోడ్ కాదు, ఇది నార్మల్గా మళ్ళీ ఎపిసోడ్ వీడియో కంటిన్యూ చేస్తాను. చేపల ఫ్రై, చేపల పులుసు వీడియో రెండు పోస్ట్ చేసినాక ఎపిసోడ్స్ కంటిన్యూ చేస్తాను. సో మొత్తానికైతే వీడియోలోకి అయితే వచ్చేద్దాము. చేపలను అయితే మంచిగా చూసారు కదా, అలా కడుక్కోవాలి. నిమ్మకాయ పిండేసి కొంచెం ఉప్పు సాల్ట్ వేసేసి మొత్తం మంచిగా కలుపుకొని, మొత్తం ముక్కలకి ఉప్పు సాల్ట్ అది నిమ్మకాయ పట్టేలాగా మొత్తం కలుపుకొని కడుక్కోవాలి. చూడండి మంచిగా ఒక అట్లా ఒక రెండు మూడు సార్లు కడుక్కోండి. నేను ట్యాప్ కింద పెట్టేసి కడుగుతున్నాను. మంచిగా ముక్కలన్నిటికీ ఫస్ట్ ఉప్పు నిమ్మకాయ వేసి మంచిగా కలుపుకోవాలి. కలపడం వల్ల ఏంటంటే నీసు వాసన అనేది మొత్తం పోతుంది. చూ చూడండి వీడియోలో నచ్చిన వీడియో క్లిప్స్ చూసుకుంటూ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా ఉందో ఏంటనేది నాకు కామెంట్ చేయండి. సో మొత్తానికైతే చేపలు అయితే మంచిగా కడిగేసాను. నేను కొన్ని పులుసు చేస్తున్నాను, కొన్ని ఫ్రై చేస్తున్నాను. అయితే పులుసు వీడియో నెక్స్ట్, దీని తర్వాత part one part two video వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రై, ఎల్లిపాయ ఫ్రై చేసి తర్వాత ఎల్లిపాయ కారం వేసేసి అట్లా మళ్ళీ ఒకసారి fry, two times fry, double fry, double fish fry ఎల్లిపాయ కారంతో. సో మొత్తానికైతే తగిన మనకి నీసు కూర కాబట్టి కొంచెం ఎక్కువనే ఉండాలి కారము. పులుసుకి ఉన్ను ఫ్రైకి రెండు మ్యాగ్నేట్ చేస్తున్నాను. పులుసుకి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను కొద్దిసేపు, తర్వాత చేస్తాను. ఫ్రై అయితే ఇప్పుడు ముందు చేస్తున్నాను. సో మొత్తానికైతే పులుసు నెక్స్ట్ డే చేశాను, సారీ నెక్స్ట్ డే చేశాను. ఫ్రై ముందు చేశాను. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా, అది మనం ఇంట్లోనే చేసుకున్న మసాలా పౌడరు. నేను అది కూడా క్లిప్ యాడ్ చేశాను, నేను ఎలా మసాలా ప్రిపేర్ చేసుకుంటాను అనేసి.
క్లిప్ ఒకటి యాడ్ చేశాను చూడండి. మొత్తం మసాలాలు ఆల్ రౌండ్ మసాలా అన్నీ వేసేసి, ఆల్ మిక్స్డ్ బగారా మసాలా అన్నీ వేసేసి నేనైతే మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. ఈవెన్ బగారా ఆకుతో సహా వేస్తాను చూడండి. ఒక టెన్ డేస్ అన్న వస్తుంది నాకు అది. నేను ఎక్కువ మసాలా యూజ్ చేస్తాను. అన్నీ కొంచెం ఆలు కర్రీ, ఇట్లా వంకాయ కర్రీ, టమాటా కర్రీ, ఇట్లా కొంచెం మంచి మంచి కర్రీస్లలో కొంచెమన్నా అలా వేస్తాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా మసాలా కూడా ట్రై చేయండి. ఇట్లా మస్తు ఘాటుగా ఉంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాయి, బయట కొన్నే అస్సలు యూజ్ చేయొద్దు. వాటిలలో వాళ్ళు ఏమేమి వేస్తారో మనం చూడం కాబట్టి మన ఇంట్లో మనం ఫ్రెష్గా అన్నీ తీసుకొచ్చుకొని వేసుకుంటే మనకి అట్లీస్ట్ ఒక టెన్ డేస్ కన్నా మీరు ప్రిపేర్ చేసుకొని ట్రై చేయండి. అది నచ్చితేనే మిగతాకి ప్రిపేర్ చేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో మొత్తానికైతే మనం మసాలా కూడా ప్రిపేర్ చేస్తున్నాం, చూడు చూసేయండి. అన్నీ వేసుకుంటున్నా. ధనియాలు, మెంతులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, జాజికాయ, మరాఠీ మొగ్గ, బగారా ఆకులు అన్నీ ఆల్ రౌండ్ అన్నీ వేసేసి చేస్తాను. ఇది మనకి సపరేట్గా మళ్ళీ మెంతు పొడి కానీ, సపరేట్గా ధనియాల పొడి కానీ, సపరేట్గా గరం మసాలా అదేమీ కాదండి. మొత్తం మసాలా ఇక ఆల్ దేంట్లో అయినా వేసుకోవచ్చు మనం. చికెన్లో కానీ మటన్లో కానీ ఏదైనా దీంట్లో ధనియాల పొడి ఉంటుంది, మెంతు పొడి ఉంటుంది, మసాలా పొడి ఉంటుంది, అన్నీ కలిపి ఉంటాయి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను జీలకర్ర లేదని యాడ్ చేయలేదు. జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటే జీలకర్ర పొడి కూడా అయిపోయిద్ది ఇందులోనే. కొన్ని మిరియాలు ఉంటే మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇంకొంచెం ఘాటుగా. సో నాకైతే ఇప్పటికే లవంగాలు కొంచెం అవి మంచిగా డిమార్ట్లో తీసుకున్న మంచిగా నెంబర్ వన్ క్వాలిటీ మస్తు ఘాటుగా ఉన్నాయి ప్యాకెట్ అది. అందుకనేసి ఇక నేను మిరియాలు అయితే వేయలేదు. మీరుంటే మీరు మిరియాలు కూడా వేసుకోండి. అది మిక్సీ పట్టుకోవాలి. అవంతా చల్లారినాక మిక్సీ పట్టుకొని మనం ఒక స్టోర్ ఎయిర్ టైట్ దాంట్లో స్టోర్ చేసుకుంటే అయిపోయిద్ది. సో మంచిగా మనం వేసిన ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, ఇందు ఫ్రైలో అయితే కారం వేయలేదు ఎందుకంటే ఎల్లిపాయ కారం చేస్తా కాబట్టి. పులుసులో కారం వేసా. ఇవన్నీ మంచిగా ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. మంచిగా కలు ముక్కకి ఇట్లా ఇట్లా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ కలుపుతూ ఉంటే అందులో ఉన్న వాటర్కి మన మసాలా మనం మసాలా అంతా మంచిగా మంచిగా పడుతుంది. సో మొత్తానికి చూసుకొని కలపండి, కొంచెం చేపల ముళ్ళులు ఉంటాయి కాబట్టి. నాకు నాకైతే చేపల కూర వండినప్పుడల్లా చెయ్యికి ముళ్ళులు గిరకపోతూనే ఉంటాయి. చూడండి మంచిగా ఎంత కలర్ఫుల్గా ఉందో, పప్ వైట్ ఎల్లో, రెడ్, బ్రౌను, అల్లం పేస్ట్. ఇదిగోండి మసాలా పట్టాను. పైన మూతకుంటే కొంచెం వేసాను. చాలా బాగుంటుందండి ఆ మసాలా. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లు ఒక టెన్ డేస్ వరకే ట్రై చేయండి. ఎలా ఉందని ఏంటనేది కామెంట్ చేయండి. అప్పుడు మీరు నచ్చితే ఇంకా మిగతా మంత్ మంత్కి సరిపడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మొత్తానికైతే కొంచెం నీసు కర్రీలు కాబట్టి అందులో నేను కొంచెం ఎక్కువనే అల్లం పేస్ట్ వేస్తాను, కొంచెం ఎక్కువనే కారం, ఎక్కువనే మసాలా వేస్తాను. ఎందుకంటే స్మెల్ నీసు వాసన రాకుండా ఉంటుంది అనేసి. ఇప్పుడు మనమైతే ఫ్రై చేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ అట్లా పక్కకు పెట్టేసి ఫ్రై అయితే చేసుకుందాము. మంచిగా ముక్క మధ్యలో కూడా వెళ్ళేటట్టు మంచిగా కలుపుకోవాలి. అదిగోండి ఆ ఉప్పు వేయడం వల్ల వాటరు ఉప్పు కరిగి వాటర్లో ద్వారా అలా వస్తుంది. మీరు కూడా అట్లా మ్యాగ్నేట్ చేసినప్పుడు ఉప్పు వేసి పెడితే అట్లా వాటరు లెక్క ఊరొస్తుంది మొత్తము. అదిగోండి గ్రేవీ ఎలా చూ చాలా బాగుంటుందండి పులుసు కూడా. నేను చెప్పే నేను చాలా దాంట్లో చూశాను యూట్యూబ్లోనే, చాలామంది ఈగురు అని అట్లా అని ఇట్లా అని చేస్తాను. నేను కొంచెం పులుసు బాగా వాటర్ వాటర్ లాగా కాకుండా బాగా దగ్గర కాకుండా పులుసు కొంచెం చిక్కగా చేసి మంచిగా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పులుసు వీడియో కూడా చూడండి. సో అది కూడా మూత పెట్టేసి మ్యాగ్నెట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ డే ఫ్రై చేశాను. ఇదిగోండి పెనం పెట్టుకుంటున్నా. గ్యాస్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. ఆ పెనంలో కొంచెం ఒక గంట అంత ఆయిల్ అయితే వేసాను. చూడండి మంచిగా కొంచెం ఎక్కువనే ఫ్రైకి ఎక్కువనే పడుతుంది కాబట్టి మళ్ళీ మధ్యలో కూడా ఒకసారి వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, మరి ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినద్దు అనేసి. సో పెనం మంచిగా కొంచెం వేడెక్కనియాలి. వేడెక్కనిచ్చి నూనె అంతా మంచిగా చుట్టూ మొత్తం వచ్చేటట్టు ఒకసారి కలిపేసుకొని ముక్కలైతే మనం లైన్గా పెట్టేసుకుంటే అయిపోయిద్ది. మంచిగా పై వాటిపైన ఒకసారి మూత పెట్టేసి కి సిమ్ములో సిమ్ములోనే ఉంచాలండి. ఎప్పుడైనా మనం పెనం వేడెక్కేంత వరకే మనది హైలో ఉంచేసి మొత్తం సిమ్లో ఉంచాలి. సిమ్లో ఉంచకుండా ఫ్రై చేస్తే మాత్రం అస్సలు బాగోదు. ఎట్లా అంటే అంత లోప పైన అంతా క్రిస్పీగా లేయర్ వస్తుంది, బాగుంటుంది. కానీ లోపలంతా వాటర్ వాటరీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఒకసారి మొత్తం చిన్నగానే మొత్తం చిన్న మంట మీద మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చిన్న మంట మీద ఒకసారి, పెద్ద మంట మీద ఒకసారి పెట్టేసి ఫ్రై చేసి చూడండి, దానికి డిఫరెన్స్ మీరే చెప్తారు. మీరు ఫస్ట్ చిన్న మంట మీద మంచిగా ఉడకబెట్టేసి సిమ్ములో ఉడికిన తర్వాత మీరు నెక్స్ట్ లాస్ట్కి మంచిగా ఉడికినాక తర్వాత రోస్ట్ చేసేట మీకు బాగా రోస్ట్ కావాలనుకుంటే రోస్ట్ చేసేటప్పుడు పెద్దగా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు కలుపుకుంటూ పెట్టేస్తే మంచిగా రోస్ట్ అవుతుంది, మనకి పైన క్రిస్ప్ లేయర్ వస్తుంది. సో ఇది మాత్రం చాలా బాగుంటుంది. అట్లా అట్లా ఒకసారి చేసి చూడండి. మీకు ఒకవేళ నచ్చట్లేదు ఇట్లా అని అనుకుంటే సిమ్లోనే మంచిగా రోస్ట్ అవుతుంది. అయినా మీకు నచ్చకపోతే అలా చేయండి. సో మనకి బయట అయితే ఎలా అవుతుంది అని అనుకోవచ్చు మీరు. అక్కడ బాగా వేడి చేసి చేసి ఉంటారు కదండి, పెద్ద పొయ్యిలు పెట్టేసి మస్తు హీటుతోటి అట్లా వాళ్ళకి ఇట్లా పెద్ద మంట పెట్టేసి చేసేస్తారు కాబట్టి వాళ్ళకి అలా బాగుంటుంది. అదే పెద్ద మంట మీద చేసినా కూడా అలా క్రిస్పీగా వస్తుంది. మనకి ఇంట్లో ఎందుకు రాదంటే మనము చిన్న మంట మీద చేస్తాము. అదే చిన్న అంటే మనకి పెద్ద పొయ్యి కాదు కదండి, మన గ్యాస్ పొయ్యి మీద చేస్తాం కాబట్టి అలా రాదు. సో మొత్తానికైతే నేను ఎల్లిపాయ కారం అయితే దంచుకుంటున్నాను. చూడండి, ఎల్లిపాయలు మంచిగా ఒక గడ్డ అంత ఎల్లిపాయలు తీసుకోవాలి. తీసుకొని మంచిగా అది ఇంతకుముందు ఎల్లిపాయ కారం మేము చేసుకుందే, నేను అప్పుడప్పుడు అన్నంలోకి ఎల్లిపాయ కారం వేసుకొని తింటాను. అట్లా ఎల్లిపాయ వేసి దం అందులోనే ఎల్లిపాయలు వేసేసి మంచిగా దంచాలి. దంచి ఎల్లిపాయ జీలకర్ర రెండు వేసి మంచిగా దంచి తర్వాత మనం కారం అయితే వేసుకొని మంచిగా కొద్దిగా మసాలా కూడా వేసాను నేను, ఎందుకంటే కలిపేటప్పుడు కొంచెం తక్కువ వేసానని కొద్దిగా మసాలా వేసేసి మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, మంచిగా అలా రోట్లోనే చేసుకోండి. రోట్లో చేయడం వల్ల ఏంటంటే రోట్లో లేకపోయినా మనకి ఇదేంటి అది ఉంటుంది కదండి, చపాతీ కర్ర. చపాతీ కర్రని ఒక గ్లాస్లో ఎల్లిపాయలు వేసుకొని చపాతీ కర్ర ఇటు సైడ్కి ఇట్లా కొచ్చగా ఇట్లా ఉంటుంది కదా కోల లెక్క, అది వేసి ఇట్లా గ్లాస్లో వేసి కొట్టేసి కొంచెం ఎల్లిపాయలు కచ్చపచ్చగా ఉన్నప్పుడు అందులోనే కారం వేసేసి కలిపేసుకుంటే అట్లా కూడా బాగుంటుంది. నాకు రోలు లేనప్పుడు నేను అట్లనే చేసేది. సో చూడండి, కొంచెం మావాడు మా చిన్న బాబు ఏం చేసిండంటే గ్యాస్ తీసేసి మొత్తం బంద్ చేసిండు. బంద్ చేయడం వల్ల అట్లా మళ్ళీ పెట్టేసరికి టైం అవుతుంది నైట్ లంచ్ డిన్నర్కి అనేసి త్వర త్వరగా తిప్పేశాను. అయినా బాగానే వచ్చాయి క్రిస్పీగా, కాకపోతే కొంచెం అంటుకపోయాయి.
పర్లేదు బాగానే వచ్చాయి. చాలా బాగుంది టేస్ట్. ఎల్లిపాయ ఫ్లేవర్ తోటి జీలకర్ర ఎల్లిపాయలు అవన్నీ వేసేసి సూపర్ ఉంది మంచిగా. మళ్ళీ మనం నూనెలో వేపుతాం కదా, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు. ఎంత బాగుందంటే అంత బాగుంది. మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఒక గన్ ఒక గన్ గరిటె అంత ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వస్తాయి. ఆయిల్ వేసుకొని మనము ఈ ఆయిల్ కొంచెం హీట్ అయినాక మనం ఏమై బాగా హీట్ కానివ్వద్దు, ఎందుకంటే ఎంబటే వేయంగానే మాడిపోతాయి. సో కొంచెం హీట్ కాగానే ఆ ఎల్లిపాయ ఏమైతే మనం దంచుకున్నామో ఆ కారం ఉన్న ఎల్లిపాయలు అందులో వేసేయాలి. మనం ఆల్రెడీ కలుపుకునేటప్పుడే పసుపు వేసి కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు పసుపు వేయనవసరం లేదు. అల్లం పేస్ట్ కూడా అప్పుడే వేసాం కాబట్టి ఇప్పుడు ఏం వేయనవసరం లేదు. మొత్తం అదిగోండి కొంచెం కొద్దిగా హీట్ అవ్వంగానే వేయాలి. బాగా హీట్ అయినాక వేస్తే మొత్తం మాడిపోతాయి. ఇప్పుడైతే కొంచెం చిన్నగా ఆయిల్లో మంచిగా ఇదేంటి కారం అనేది కరుగుతుంది. చూడండి మొత్తం ఆయిల్ కలర్ చేంజ్ అయింది చూసారా, రెడ్గా. అలా మంచిగా ఆయిల్లో కలిసిపోవాలి. కలిసిపోయి మంచిగా ఆయిల్ అంతా పైకి తేలాలి. చూసారండి, ఒక్కొక్కటి చేపల ముక్కలు మనం ఎట్లాగో ఫ్రై చేసిన పీసెసే కాబట్టి కొంచెం గట్టిగా క్రిస్పీగా ఉంటాయి. మనము కర్రీ వండుకునేటప్పుడు గంట పెట్టద్దు అంటారు, కానీ మనం ఫ్రై చేసిన పీసులు కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి మనము కొంచెం అట్లాని మరీ స్పీడ్ స్పీడ్గా కూడా కలపద్దు, కొంచెం స్లో స్లోగా కలుపుకోవచ్చు. చేపల పులుసు అప్పుడు గంట పెట్టద్దు అని అంటారు కదా, దీంట్లో కొంచెం పర్లేదు పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనం ఫ్రైగా చేసినాం కాబట్టి. షాలో ఫ్రై ఇది మొత్తం మనం డీప్ ఫ్రై చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. ఇట్లనే కొంచెం అంటే మరీ ఎక్కువ ఆయిల్ వేయకండి, ఎందుకంటే మళ్ళీ ఇది యూజ్ చేసిన ఆయిల్ మనం మళ్ళీ డేస్లలో మనము దేవుడికి పూజ చేసుకుంటాం అట్లా తినలేము, నీసు ఆయిల్ నీస్ది కాబట్టి. సో మొత్తానికైతే కొంచెం మంచిగా ముక్క మునిగే వరకు ఆయిల్ వేసుకొని మొత్తం డీప్ ఫ్రై చేసుకొని అట్లా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. అట్లా చేసుకున్నాక ఎల్లిపాయ కారం దాంట్లో పీసెస్ వేస్తే ఇంకా అట్లా కూడా బాగానే ఉంటుంది. నేను ఆయిల్ ఎందుకు ఎక్కువ అనేసి నేను డీప్ ఫ్రై చేయలేదు, షాలో ఫ్రైయే చేశాను. సో చూడండి అలా మంచిగా అటు ఇటు ముక్కలకి ఆ ఎల్లిపాయ కారం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో పీసెస్. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఒక యూట్యూబర్కి తెలుసు ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టమో అని. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎంత కష్టప ఎంత కష్టం పడితే ఆ వీడియో ఎడిటింగ్ కానీ, వాయిస్ ఓవర్ కానీ, థంబ్నెయిల్ కానీ, మొత్తము వీడియో తీసుడు కూడా కానీ చాలా ఇబ్బంది అండి, చాలా అంటే చాలా ఇబ్బంది. ఇక మనము వేరే సోర్స్ లేదు కాబట్టి తప్పదు అని మేము నేనైతే ట్రై చేస్తున్నాను సక్సెస్ కోసము కంపల్సరీగా. నా నాకు మళ్ళీ అందులో మంచి ఆపర్చునిటీ లెక్క అనిపిస్తుంది, అందుకనేసి ట్రై చేస్తున్నా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని. భగవంతుడి దయ వల్ల తొందరగా సక్సెస్ అయ్యి నేను అందరి ముందు నేను ఇది చేస్తున్నాను నిరూపించుకోవడానికి నిరూపించుకోవాలని అనుకుంటున్నా. ఇదిగోండి ఇక నైట్ డిన్నర్కి అయితే అట్లా అది చేశాను. మొత్తం వేడి వేడి రైస్, ఎల్లిపాయ కారంతో చేపల పులుసు, అబ్బా ఎంత బాగుంది తెలుసా. మళ్ళీ అందులో మేము నిన్న చేసిన పప్పుచారు ఉంది, ఆ పప్పుచారు వేసుకొని ఆ ఫ్రై పీసెస్ కొంచెం ఆ ఎల్లిపాయ కారం పెట్టుకొని తింటుంటే అబ్బా, నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తా అంటే కూడా మస్తు ఊరిళ్ళు వస్తున్నాయి, మంచిగా అనిపించింది, చాలా బాగుంది. ఎప్పుడన్నా చేపల పులుసు కన్నా కూడా ఇదైతే సూపర్ టేస్ట్గా ఉందండి. నేనైతే మళ్ళీసారి కూడా ఇదే ట్రై చేస్తా, అంత నచ్చింది నాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఒక్కసారి ఒక్కసారి ట్రై చేసి ఫ్రై పీసెస్ ఫ్రై పీసెస్ ఒక్కసారి ట్రై చేసి ఎట్లుంది ఏంటనేది కామెంట్ చేయండి. అదిగోండి మా టిల్లు కూడా అన్నం పెట్ట ఎప్పుడు పిల్లలు వాళ్ళంతటా వాళ్ళు పెట్టమన్నారు, అలానే మా టిల్లు కూడా పెట్టమన్నాడు. వానికి కూడా పప్పుచారు వేసి, నేను చేపల కర్రీ కాబట్టి నేనే తినిపించాను, చికెన్ అయితే వాడే తింటాడు. మంచిగా క్రిస్పీగా అయినాయి. ఎల్లిపాయ ఆయిల్ సూపర్ మస్తు ఫ్లేవర్ తెలుసా అండి, ఎల్లిపాయ వాసన అబ్బా గుమగుమలాడుతుంది. పప్పులో మనము తాలింపు వేసేటప్పుడు ఎల్లిపాయ వేయకపోతే పప్పు ఆ స్మెల్ రాదు, ఎల్లిపాయ వేయంగానే మస్తు ఉంటుంది ఆ స్మెల్, ఒక్కసారి చూడండి అట్లుంది, ఎంత బాగుంది తెలుసా అండి. మళ్ళీ అందులో మా ఇంట్లో పప్పుచారు ఉంది, ఆ పప్పుచారు కాంబినేషన్లో సూపర్ అంటే సూపర్ ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, నచ్చుతుంది కంపల్సరీ. చూడండి ఎంత బాగుందో ప్లేట్ కలర్ఫుల్గా. ఆ ముఖ ఆ పీసుని చూస్తుంటే నాకైతే ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తా అంటే, అది ఏ రోజు చేశాను నేను, మంగళవారం ఏమో చేశాము. వాయిస్ ఓవర్ ఇస్తా అంటే కూడా అబ్బా ఎట్లా మంచిగా ఉన్నాయి కలర్ఫుల్గా, వేడి వేడి ఉన్నాయి. మనము ఇంకోటండి, ఫ్రై చేసుకున్నప్పుడు ముళ్ళులు ఎక్కువ అనిపించవు, అట్లనే ముళ్ళులు కూడా బోన్స్ కూడా కరకరలాడుతూ ఉంటాయి తింటా అంటే మంచిగా ఉంటుంది అది. ఒకసారి మీరు కూడా ఫ్రై చేసినప్పుడు గమనించండి. ఇదేనండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.